మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 11వ వచనము. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. శత్రువుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించే దేవుడే అంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడే దేవుడే అంటున్నాడు. శత్రువుపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. బలవంతుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించే దేవుడే అంటున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడే అంటున్నాడు. సర్వశక్తిమంతుడిగా ఉంటున్నాడు. దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో గడిపేవారిగా ఉండాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు, మనల్ని ప్రోత్సాహపరిచే దేవుడే అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. తనకు సాక్షులుగా దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడే అంటున్నాడు. మనకు తోడుగా ఉంటాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగించి తన బలమును, శక్తిని దేవుడు మనకు దయచేస్తాడు. మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. నిత్యం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిత్యం మనలా దేవుడు కృప చూపే దేవుడు అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. సమాధానం దయచేస్తాడు. నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. క్షేమాన్ని దయచేసే దేవుడు అంటున్నాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు. తల్లి వలె దేవుడు మనల్ని ఆదరించే దేవుడే అంటున్నాడు. తండ్రి వలె మన యొక్క బాధ్యతలన్నీ కూడా భరించే దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. బలవంతుల చేతుల నుండి ప్రభా నాయన విడిపించే దేవుడు నాయన, అయా రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నాయన, శత్రుపై విజయం ఇచ్చే దేవుడు నాయన, అయా పరిస్థితులపై విజయం ఇచ్చే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా అన్ని విషయాలలో ప్రభాను స్థిరపరిచే దేవుడు నాయనకు స్తోత్రాలు తండ్రి నాయన. అయములు బలపరచువాడు, ధైర్యపరచువాడు ప్రభా. అయా తల్లి వలె ప్రభ నాయన ఆదరిస్తున్న దేవుడో ప్రభ నాయన. అయా తండ్రి వలె బాధ్యతలన్నీ కూడా భరిస్తున్న దేవుడు నాయనకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మాకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహిస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నిత్యములు ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభా నీకు స్తోత్రాలు. అయములు దర్శించే దేవుడు నాయన, మాకు తోడుగా ఉండేవాడు ప్రభా. అయా మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన.
అయా క్షేమాన్ని దయచేవాడు ప్రభా. మాకున్న బలతలన్నీ కూడా తొలగించి ప్రభా నాయన, అయా నీ బలమును శక్తిని అనుగ్రహిస్తున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయా నువ్వు గొప్ప దేవుడు, బలవంతుడు, సర్వశక్తిమంతుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. మా పక్షంగా ఉండి ప్రభా యుద్ధం చేసే దేవుడు, న్యాయం జరిగించే దేవుడు, కార్యాలు చేసే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తన నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.